హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఇందిరమ్మ ఇళ్ళ గురించి మరొక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం సూటిగా సుత్తి లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇల్లు లిస్టులో మీ పేరు ఉందా? మొబైల్ నెంబర్తో చెక్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని సాధారణ మరియు పేద ప్రజల కోసం వివిధ ప్రయోజనాల పథకాలను ప్రారంభించింది. ఇందిరమ్మ హౌసింగ్ పథకం యొక్క ప్రయోజనాలను అందించడానికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మంజూరు జాబితాను ప్రచురించింది. దీనిలో సహాయానికి అర్హత ఉన్న లబ్ధిదారులందరూ అక్కడ పేరు ప్రస్తావించబడింది. జాబితాలో పేరు వచ్చిన దరఖాస్తులు వారి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం పొందుతారు. ఆసక్తి గల అభ్యర్థులు క్రింద ఇచ్చిన ప్రత్యక్ష లింక్పై క్లిక్ చేయడం ద్వారా ఆన్లైన్లో లబ్ధిదారుల జాబితాను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మీ యొక్క లబ్ధిదారులది ఎవరైతే అప్లై చేసినారో వాళ్ళకి ఆ స్టేటస్ గురించి, ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెక్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాంతో మీరు డైరెక్ట్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. వెళ్ళినాక అక్కడ మీరు అది ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇళ్ళ గురించి దాన్ని మీరు మీ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ, ఇది చాలామంది అందరు చెప్తూనే ఉన్నారు, నేను కూడా చెప్తున్నాను. ఒకవేళ మీకు చెక్ చేసుకోవాలంటే ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు. indiramma housing scheme యొక్క ప్రయోజనాలు: అర్హత గల పౌరులకు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం ఇవ్వబడుతుంది. పౌరులు తమ కొత్త ఇంటిని అన్ని సౌకర్యాలతో పొందుతారు. ఇది పేద కుటుంబాలకు వారి వ్యక్తిగత ఇంటిని సొంతం చేసుకునే ఆనందాన్ని ఇస్తుంది. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుని జాబితా. తెలంగాణ ప్రభుత్వం రిజిస్టర్డ్ అభ్యర్థుల పత్రాలను ధృవీకరిస్తుంది. ఆపై ఎంచుకున్న వ్యక్తుల లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తుంది. ఈ పథకానికి అర్హత ఉన్న దరఖాస్తుదారులు వారి పేరు లబ్ధిదారుల జాబితా ద్వారా ప్రచురించబడుతుంది. ఇటీవల తెలంగాణ ఇందిరమ్మ ఇల్లు housing scheme కోసం ఇటీవల దరఖాస్తు చేసుకుని దరఖాస్తుదారులు దాని అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ జాబితాను డౌన్లోడ్ చేసుకోవచ్చు. టీఎస్ ఇందిరమ్మ ఇల్లు మంజూరు జాబితాను ఇప్పుడు ప్రభుత్వం ఆన్లైన్లో దాని అధికారిక పోర్టల్ అప్లోడ్ చేస్తుంది. ఈ పథకం కోసం దరఖాస్తు చేసిన దరఖాస్తుదారులు వెబ్సైట్ ద్వారా ఇల్లు అధికారిక వెబ్సైట్ను కింద లింకులో ఇస్తాను, మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. డైరెక్ట్ అది లింక్ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోతారు. ముందుగా ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోయాక తర్వాత హోమ్ పేజీ నుండి అప్లికేషన్ సర్చ్ ఎంపికను క్లిక్ చేసుకోవాలి. అప్పుడు అవసరమైన ఎంపిక మొబైల్ నెంబర్ను ఎంచుకోవచ్చు. మొబైల్ నెంబర్ కానీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇలా 4 ఆప్షన్స్ వస్తాయి. దాంట్లో మీరు ఏదో ఒకటి ఎంచుకొని లాగిన్ కావచ్చు. లాగిన్ అయ్యి మీ జాబితా ఎట్లా ఉందో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. దాని ద్వారా మీకు ఇంటి గురించి, ఇంటి యొక్క పూర్తి స్టేటస్ గురించి మీకు తెలుస్తుంది. ఇంకా మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు నేను తీసుకొస్తాను. Thank you, bye bye.